హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను అచ్చం దాబా స్టైల్లో పాలక్ పన్నీర్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇది చపాతీల్లో కానీ, రోటీల్లో కానీ, అన్నంలో కానీ అద్భుతంగా ఉంటుంది. మరి ఇంత రుచికరమైన ఈ పాలక్ పన్నీర్ ఎలా ప్రిపేర్ చేయాలో చూడబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ పాలక్ పన్నీర్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలో కానీ ఇలా ఒక కళాయిలో కానీ కొన్ని వాటర్ని పోసుకొని బాగా కాగనివ్వండి. నీళ్లు కాగేలోపు మరోవైపు ఇక్కడ నేను ఒక చిన్న పాలకూర కట్టను తీసుకున్నాను. పాలకూరని శుభ్రంగా 4-5 సార్లు వాష్ చేసి ముదురు కాడలు ఏమీ లేకుండా చూసుకోండి. ఇలా వాష్ చేసుకున్న పాలకూరని వేడి నీళ్ళలో వేసుకొని మరీ ఎక్కువసేపు కాకుండా ఒక 2 నిమిషాలు ఉడకనివ్వండి. ఇలా పాలకూర 2 నిమిషాలు ఉడకగానే పాలకూరని చల్లటి నీళ్ళలో వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల పాలకూర కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. పాలకూర మొత్తాన్ని ఇలా ఐస్ వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 4-5 పచ్చిమిర్చి, ముందుగా మనం ఉడకబెట్టుకున్న పాలకూరను కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కగానే అందులో హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోండి. జీలకర్ర వేగగానే అందులో 4-5 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు కావాలి అనుకుంటే ఇంకొక 2 వెల్లుల్లి రెబ్బలనైనా కానీ వేసుకోవచ్చు. అందులోని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 1 ఇంచ్ అల్లం ముక్కను కూడా వేసుకొని అవి రెండు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి వేగగానే అందులో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయలు వేగే టైంలోనే రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. పాలకూరలో ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు వేసుకునేటప్పుడు చూసి వేసుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవ్వగానే దానిలో పావు స్పూన్ పసుపు, ఒక చిన్న టొమాటోని ఇలా గ్రైండ్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా టొమాటో పేస్ట్ని వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుకుంటూ ఉండండి.
ఆయిల్ ఇలా పైకి తేలుతూ టొమాటో పూర్తిగా మగ్గిపోగానే ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ని కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా పాలకూర ఉడికేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. పాలకూర ఇలా కలర్ చేంజ్ అయిపోయి పైన షైనింగ్ వస్తూ ఉంటే పాలకూర ఉడికిపోయినట్లే. ఇప్పుడు ఇంకా ఇందులో క్యూబ్స్లా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని వేసుకోండి. ఇక్కడ నేను 200 గ్రాముల పన్నీర్ ముక్కల్ని వేసుకుంటున్నాను. ఇలా పన్నీర్ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత జాగ్రత్తగా ముక్కలన్నీ విడిపోకుండా మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ పాలను పోసుకొని మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా కలుపుకోండి. ఇందులోనే కూర కొంచెం లూజ్గా కావాలి అనుకుంటే 1 లేక 2 టేబుల్ స్పూన్ల వాటర్ని పోసుకొని మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత 2 నిమిషాలు స్టవ్ మీద అలాగనే ఉండనివ్వండి. 2 నిమిషాల తర్వాత మళ్ళీ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఇందులో 1 స్పూన్ కసూరి మేతిని నలుపుకొని వేసుకోండి. ఇందులోనే పావు స్పూన్ జాజికాయ పొడి, కొంచెం గరం మసాలా, మరీ ఎక్కువ అవసరం లేదు, ఒక పావు స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి జాగ్రత్తగా కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరంగా ధాబా స్టైల్లో పాలక్ పనీర్ రెడీ. మీ అందరికీ నచ్చింది కదా? మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఈ పాలక్ పన్నీర్ని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు చాలా వాల్యుబుల్. అవి నాకు ఎప్పుడు ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.